ఎన్నికల కోడ్ వెంకన్న భక్తులకే కాదు, టీటీడీకి కూడా కలిసొచ్చింది. వీఐపీలు తగ్గిపోవడం, సిఫారసు లేఖలను రద్దు చేయడం లాంటి అంశాలు సర్వదర్శనం చేసుకునే భక్తులకు మరింత సమయం కలిసి వచ్చేలా చేసింది. సిఫారసులు లేకుండా శ్రీవాణి టిక్కెట్ల జారీ నిరంతరాయం చేసిన టీటీడీ రోజుకు ఎనభై వేల మందికి పైగానే భక్తులు శ్రీవారిని దర్శించుకునేందుకు అవకాశం కల్పించింది. దీంతో తిరుమల కొండకొచ్చే భక్తులకు లభిస్తున్న సంతృప్తికర దర్శనం టీటీడీ ప్రశంసలు అందుకునేలా చేసింది. తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు కొలువైన దివ్యక్షేత్రం. నిత్యం భక్తులతో కిటకిటలాడే పుణ్యక్షేత్రం. క్షణంపాటు వెంకన్న దర్శనం దొరికితే చాలని ప్రయాసపడే భక్తులు ప్రపంచంలోని నలుమూలల నుంచి కొండకు చేరుకోవడం నిత్యకృత్యం. ఆపద మొక్కుల స్వామి మొక్కులు తీర్చుకునేందుకు వచ్చే భక్తులకు తిరుమల కొండపై శ్రీవారి దర్శనానికి చాలా సమయం పడుతోంది. సర్వదర్శనంతో పాటు మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం, సిఫారసు లేఖలతో వీఐపీ దర్శనం, protocol, Srivani trust, donors privilege ఇలా పలు రకాలుగా శ్రీవారిని దర్శించుకునేందుకు భక్తులు కొండెక్కుతారు. నడక మార్గంలో దివ్య దర్శనం టోకెన్లు పొంది శ్రీవారిని దర్శించుకుంటారు. ఇలా ఎవరి దారి వారిది అన్నట్టుగా తిరుమల కొండకు చేరే భక్తుల సంఖ్య నిత్యం లక్షల్లోనే ఉంటుంది. శ్రీవారి సర్వదర్శనం కోసం గంటల తరబడి కాదు, రోజుల తరబడి క్యూలైన్లలో వేచి ఉండే భక్తులు క్షణంపాటు వెంకన్న దర్శనం చేసుకుని కష్టాన్ని మరిచిపోతారు. ఇలా కొండమీద శ్రీవారి భక్తులు పడుతున్న ఇబ్బందులు నిలిపేందుకు టీటీడీ ఎన్నో చర్యలు తీసుకుంటోంది. సామాన్య భక్తుడికి సంతృప్తికర సర్వదర్శనం చేయించేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తోంది. ఇందులో భాగంగానే టైం స్లాటెడ్ టోకెన్లను జారీ చేయడం, ఆన్లైన్లో ముందుగానే టికెట్లను జారీ చేయడం చేస్తోంది. మరోవైపు సిఫార్సు లేఖలపై ఆధారపడకుండా శ్రీవాణి ట్రస్ట్ కింద పదివేలు డొనేషన్ చెల్లిస్తే ప్రివిలేజ్గా ఐదు వందల రూపాయల వీఐపీ బ్రేక్ దర్శనం టికెట్ ద్వారా శ్రీవారిని దర్శించుకునేందుకు అవకాశం కల్పించింది. ఇలా కొండకు వచ్చే భక్తులు స్వామిని దర్శించుకునేందుకు ఎవరి ప్రయత్నం వారు చేస్తుండగా ఎన్నికల కోడ్ అమల్లోకి రావడం సర్వదర్శనం భక్తులకే కాదు, వీఐపీలకు సిఫార్సు లేఖల గోల లేకుండా చేసింది. ఎన్నికల కోడ్ అమల్లోకి రాకముందు వరకు దాదాపు నాలుగు వేల మందికి పైగా భక్తులు సిఫారసు లేఖలతో వీఐపీ బ్రేక్ దర్శనాలను పొందుతూ వచ్చారు. వీఐపీల బ్రేక్ దర్శనంతో పాటు శ్రీవాణి ట్రస్ట్, డోనర్స్, ప్రోటోకాల్ దర్శనాలకు వచ్చే భక్తులకు దాదాపు నాలుగు గంటల సమయం టీటీడీ కేటాయిస్తూ వచ్చింది. కోడ్ అమల్లోకి రావడంతో వీఐపీ సిఫారసు లేఖలను రద్దు చేసిన టీటీడీ ప్రోటోకాల్ దర్శనాలను పూర్తిగా నిలిపేసింది. దీంతో వీఐపీ ప్రోటోకాల్ దర్శనాల కోసం వచ్చే భక్తుల సంఖ్య రోజు రెండు వందలకు మించడం లేదు. మరోవైపు శ్రీవాణి టికెట్స్ కొనుగోలు చేసి శ్రీవారిని దర్శించుకునే భక్తులతో కలిపి వీఐపీల సంఖ్య రెండు వేలకు మించకపోవడంతో సర్వదర్శనానికి గంట సమయం మాత్రమే పడుతోంది. వీఐపీ సిఫారసు లేఖలు స్వీకరించని టీటీడీ వీఐపీలకు ఇబ్బంది కలగకుండా శ్రీవాణి టికెట్లను అన్లిమిటెడ్ చేసింది. గతంలో ఐదు వందల టికెట్లు ఆన్లైన్లో, మరో ఐదు వందల టికెట్లు ఆఫ్లైన్లో జారీ చేస్తున్న టీటీడీ ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో అవసరమైనన్ని టికెట్లు జారీ చేయాలని నిర్ణయించింది. దీంతో శ్రీవాణి ట్రస్టుకు పదివేలు డొనేషన్ చెల్లించే భక్తుడు ఐదు వందల రూపాయల టికెట్ కొనుగోలు చేసి వీఐపీ బ్రేక్ దర్శనం చేసుకునే అవకాశం అందుబాటులోకి రావడంతో శ్రీవాణి టికెట్లకు గిరాకీ పెరిగింది. రోజుకి దాదాపు రెండు వేల వరకు శ్రీవాణి టికెట్లను విక్రయిస్తున్న టీటీడీ శ్రీవారి ఆదాయాన్ని గణనీయంగా పెంచుకోగలుగుతోంది. వీఐపీలు తగ్గిపోవడంతో వారికి కేటాయించిన సమయం సర్వదర్శనం భక్తులకు కలిసి వస్తోంది. గంటకు నాలుగు వేల ఐదు వందల మంది వరకు భక్తులు శ్రీవారిని దర్శించుకునేలా టీటీడీ క్యూలైన్ మేనేజ్మెంట్ చేస్తుండటంతో సామాన్య భక్తుడికి సంతృప్తికర దర్శనం అందుతోంది. అంతేకాకుండా తిరుమల వెంకన్న ఆదాయం కూడా అంతకంతకు పెరుగుతోంది. గత ఇరవై ఐదు నెలలుగా వరుసగా హుండీ ఆదాయం వంద కోట్లకు పైగా నమోదవుతుండగా మార్చి నెల ఆదాయం కూడా నూట పద్దెనిమిది కోట్లకు చేరుకుంది. ఎన్నికల కోడ్ అమలుతో శ్రీవారి ఆదాయం అమాంతంగానే పెరిగింది. ఒకవైపు వేసవి సెలవులు, పరీక్షలు రాసిన విద్యార్థుల మొక్కులు, మరోవైపు ఎన్నికల సమయంలో మొక్కులు తీర్చుకునే వారి సంఖ్య పెరగడంతో తిరుమల కొండ కూడా కిటకిటలాడుతోంది. అదే రీతిలో వెంకన్న హుండీ ఆదాయం కూడా పెరుగుతోంది. ఎన్నికల కోడ్తో మార్చి పదహారు నుంచి సిఫార్సు లేఖల స్వీకరణ రద్దు చేయడం, శ్రీవాణి టికెట్లు అడిగినన్ని ఇవ్వడంతో ఆదాయం పెరిగింది. ఏ ఒక్కరి సిఫారసు అవసరం లేకుండానే శ్రీవాణి టికెట్ను కొనుగోలు చేసి వెంకన్నను దర్శించుకునే అవకాశం టీటీడీ కల్పించడం పట్ల భక్తుల్లో హర్షం వ్యక్తమవుతోంది. వెంకన్న భక్తులకు ఆఫ్లైన్ విధానంలో జారీ చేస్తున్న శ్రీవాణి టికెట్స్ కోటాను పెంచిన టీటీడీ ఈ మేరకు గణనీయంగానే ఆదాయం పొందింది. గత పదిహేను రోజుల వ్యవధిలో ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రెండు శ్రీవాణి దర్శన టికెట్లను కొనుగోలు చేసిన భక్తులు శ్రీవాణి దర్శన టికెట్ల విక్రయం ద్వారా టీటీడీ ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు కోట్ల ఆదాయాన్ని సమకూర్చారు. దీంతో వరుసగా ఇరవై ఐదవ నెలలో కూడా వంద కోట్ల మార్కును దాటింది. మార్చి నెలలో శ్రీవారికి హుండీ ఆదాయం నూట పద్దెనిమిది కోట్లు వచ్చింది. రోజుకు సగటున దాదాపు పద్దెనిమిది గంటల పాటు శ్రీవారిని దర్శించుకునే అవకాశం ఉండగా నిన్న ఒక్కరోజే ఎనభై ఒక్క వేల రెండు వందల ఇరవై నాలుగు మంది భక్తులు శ్రీవారిని దర్శించుకోగా నాలుగు పాయింట్ మూడు ఐదు కోట్ల హుండీ ఆదాయం లభించింది. ఎన్నికల కోడ్తో సర్వదర్శనం చేసుకునే భక్తులకు సంతృప్తికర దర్శనం కలుగుతోంది.
కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు.